రేపు ఎంపీటీసీ టికెట్లు సర్పంచ్ టికెట్లు ఎన్పిటీసీ టికెట్ ఇచ్చిన తర్వాత మీ అందరినీ గెలిపించిన తర్వాత మీరికిట్లా ఎవరన్నా పార్టీ మారితే టస్పాన్ జాగ్రత్త మీ ఇంటి డైరెక్ట్ గా వచ్చి దాడి చేస్తామని కూడా హెచ్చా అది ఎవరన్నా కానీ నాకు అవసరం లేదు ఎవరన్నా కానీ ఎందుకంటే ఆ ఎంపీటీసీ టికెట్ సర్పంచ్ టికెట్ ఇచ్చి నువ్వు గెలిస్తే అది నీ గొప్పతనం కాళ్ళు అది ప్రతి టిఆర్ఎస్ పార్టీ కార్యకర్త కష్టం అనేది మీరు మర్చిపోతుంది అని చెప్పి అది టిఆర్ఎస్ పార్టీ కార్యకర్త కష్టం కేసీఆర్ గారి జెండా పవర్ అది కేసీఆర్ గారి చేయబట్టే మన అందరం గెలుస్తున్నాం కానీ రేపు గెలిపించిన తర్వాత మీరు అమ్ముడు పోతే మాత్రం అమ్మ తోడే చెప్తున్నా మజా కాంటలేదు రేపు వెయ్యి మందిని తీసుకొచ్చి ఇంటి మీద దాడి చేసి తుక్కు తుక్కులేసి చెప్ప ఇది కమలాపూర్ మండలికే కాదు మొత్తం ముజ్రాబాద్ నియోజకవర్గంలో ఐదు మండలాలు నా ఎవరికి ఇచ్చినప్పుడు చెప్తా ఉన్నాం ఎందుకు ఇంత బలంగా చెప్తా ఉన్నానంటే ఇలా వాళ్ళు టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కష్టపడి గెలిపిస్తే ఇలా కొంతమంది తొంభైల ఎమ్మెల్యేలు అమ్ముడు పోతే ఆ ఎమ్మెల్యే పెట్టలే మొత్తం మంత్రుల ముంగట అరే నువ్వు తొందర విధంగా నా రోజు నిలదీసిన ఓ ఎమ్మెల్యే ఇచ్చి పెట్టలేదంటే ఇక మీ ఎంపీటీసీ జెడ్పీటీసీ సర్పంచ్ ఆలోచన కాబట్టి మీరు ఒక్కరిసే కాదు ఇది బిఆర్ఎస్ పార్టీ వాళ్ళ కష్టం అని చెప్తున్నాం మీకు ఉదాహరణ చెప్తా ఉన్నా నేను ఇవాళ ఇట్లా గెలిచినా ఇవాళ బిఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కష్టపడితే ఇలా నేను ఎమ్మెల్యేగా గెలిచిన ఇవాళ ఎమ్మెల్యేగా నేను గెలిచిన తర్వాత కాంగ్రెస్ పార్టీ నేను పోతాను చాలా మంది అనుకుని చేసిన వాళ్ళ అధికారం కోసం వాస్తవంగా కూడా కాంగ్రెస్ పార్టీలో రాహుల్ గాంధీ దగ్గర నుంచి మొదలు పెడితే కింద వారం వెంట వరకు నాకున్న పరిచయాలు ఇవ్వండి లేకపోవచ్చు ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని లేకపోవచ్చు కానీ పరిచయాలు పోయినా కాంగ్రెస్ పార్టీ కానీ నన్ను ఎన్ని పోటీ ప్రైమ్ మినిస్టర్ అయితే సెంట్రల్ మినిస్టర్ చేస్తామన్నారు లాస్ట్ కి దానికి రెండు కిలో పోతే వంద కోట్ల రూపాయలు ఇస్తామన్నారు బిడ్డలాగే వద్దు నన్ను కేసీఆర్ ఎమ్మెల్సీ చేసిండు వింపు చేసిండు ఎమ్మెల్యే చేసిండు కేసీఆర్ కేసీఆర్ గులాబీ జెండా పోతే తప్పితే మీ పార్టీకి రాను రాజరా ఎన్ని కేసులు ఎన్ని కేసులు పెడుతున్న పెట్టుకోవాలి మీరు ఏం చేస్తున్నో చేసుకోని మీరు ఇచ్చిన ఆరు గ్యారెంటీలు నాలుగు వందల ఇరవై హామీలు ఆ హుజరాబాద్ నియోజకవర్గం ప్రజలకి ఇచ్చేవరికి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఇచ్చేవరకు నిన్ను ప్రశ్నిస్తూనే ఉంటా అని చెప్పిన అదే విధంగా నేను ప్రశ్నిస్తూనే ఉన్నా ఏం చేస్తాడు ప్రశ్న రోజు కేసు ఇప్పటిదాకా నాలుగు ఎనభై ఆరు కేసులు పెట్టిడు ఏం ఏం ఏ పెట్టి ఏం బీతాడు కేసులు పెడితే